Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
Sangareddy జిల్లాలో తల్లి కొడుకును హ*త్య చేసిన నిందితుడు ఇల్లును గ్రామస్తులు కూల్చేశారు. జేసీబీ తెచ్చి ఇంటిని కూలగొట్టారు. తమ 2 ఏళ్ల కుమారుడి మృతికి కారణం సరోజ కుటుంబమేనని భావించి ఈ నెల 14న తల్లి కొడుకులను నాగరాజు హత్య చేశాడు. పట్టపగలంతా చూస్తుండగా కత్తితో అతి దారుణంగా హత్య చేసి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. నాగరాజు తీరుతో ఆగ్రహం చెందిన గ్రామస్తులు అతడి ఇంటిని కూల్చేశారు. విషయం బయటకు చెప్పొద్దని గ్రామంలో తీర్మానం చేశారు.
Sangareddy జిల్లా బొంతపల్లిలో ఈ నెల 14న సంచలనం సృష్టించినటువంటి డబల్ మర్డర్ కేసులో ఆ బొంతపల్లి గ్రామస్తులు ఆగ్రహానికి గురయ్యారు. నిందితుడు ఎవరైతే ఉన్నారో, నాగరాజు అనే నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆ నాగరాజు ఇంటికి నిప్పు పెట్టారు. ఆ తర్వాత జేసీబీ తెచ్చి మొత్తం ఇల్లంతా కూడా కూలగొట్టినటువంటి పరిస్థితి. 14న ఆ తెల్లవారుజామున పట్టపగలే 10 గంటల ప్రాంతం సమయంలో నాగరాజు, యూపీకి చెందినటువంటి నాగరాజు అనే వ్యక్తి అక్కడ ఉన్నటువంటి సరోజాదేవి, అదేవిధంగా ఆమె కుమారుడు అనిల్ను ఆ కత్తితో ఇంట్లోకి వెళ్ళి కత్తితో పొడిచి అతి దారుణంగా చంపేయడం జరిగింది. అయితే దీనికి కారణం 2 ఏళ్ల క్రితం నాగరాజు కొడుకు ఎవరైతే ఉన్నారో నాగరాజు కుమారుడు 2 ఏళ్ల క్రితం ఆ సరోజాదేవి ఇంట్లో ఉన్నటువంటి నీటి సంపులో పడి చనిపోవడం జరిగింది. అయితే ఆ నీటి సంపులో పడి చనిపోవడానికి గల కారణం అంటే నీటి సంపులో పడేసి చంపేశారని చెప్పి నాగరాజు వారిపై ఆ కక్ష పెంచుకున్నాడు, అనుమానం పెంచుకున్నాడు. దీనిపైన ఆ ఘటన జరిగిన 10 రోజుల తర్వాత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు కూడా విచారించి ప్రమాదవశాత్తే ఆ సంపులో పడి బాలుడు చనిపోయాడని చెప్పి పోలీసులు కూడా నిర్ధారించారు. అయితే ఇదే విషయాన్ని పోలీసులు నాగరాజుకు చెప్పగా మాత్రం నాగరాజు నమ్మలేదు. ఎప్పటి నుంచో ఖచ్చితంగా తన కుమారుడి మృతికి సరోజాదేవి కుటుంబమే కారణం అని చెప్పి మాత్రం వారిపైన కక్ష పెంచుకోవడం జరిగింది. పలుమార్లు వారితో గొడవకు దిగడం జరిగింది. అయినా కూడా పోలీసులు కక్ష కట్టుకున్నాడన్న విషయం తెలిసి ఆ నాగరాజుకు పలు దఫాలుగా కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా నాగరాజులో ఎటువంటి మార్పు అయితే రాలేదు. ఖచ్చితంగా తన కుమారుణ్ణి వీళ్ళే చంపేశారని చెప్పి అనుమానం పెంచుకున్నటువంటి నాగరాజు 3 నెలల నుంచే ఆ కుటుంబాన్ని హతం చేయాలని చెప్పి పక్కా ప్లాన్ రచించుకున్నాడు. ప్లాన్ రచించుకున్నట్టుగానే డీమార్ట్ వెళ్ళి ఓ కొత్త కత్తిని కూడా కొనుగోలు చేశాడు. కొనుగోలు చేసిన తర్వాత ఆ కావాలని ఇంటికి వచ్చి గొడవ పెట్టుకుంటున్నటువంటి సందర్భంలో సరోజాదేవి కుమార్తె ఎవరైతే ఉన్నారో ఆమె కొద్దిగా మానసికంగా కొద్దిగా మెంటల్గా ఆమె పరిస్థితి, మానసిక పరిస్థితి బాగోదు. అయితే ఆమెతో గొడవ పట్టుకుంటున్నటువంటి సందర్భంలో తల్లి అడ్డు వచ్చింది. తల్లి అడ్డు రావడంతో వెంటనే తన దగ్గర వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో ఆమెను పొడిచి పొడవగా ఆమె అక్కడికక్కడే కుప్పకూలింది. వెంటనే కుమారుడైనటువంటి అనిల్ కూడా అడ్డుకోనేందుకు ప్రయత్నించగా అతనిపై కూడా కత్తితో దాడి చేసి అతన్ని కూడా హత్య చేశాడు. ఆ తర్వాత నేరుగా వెళ్ళి గుమ్మడిదల పోలీస్ స్టేషన్లో నిందితుడైతే లొంగిపోయాడు. ఆ లొంగిపోయిన తర్వాత గ్రామస్తులు ఒక్కసారిగా కూడా ఆగ్రహానికి గురయ్యారు. నాగరాజు ఇల్లు ఏదైతే ఉందో రెండంతస్తుల ఇల్లు ఉంటుంది. ఆ ఇంటికి మొత్తం జేసీబీ తెచ్చి వారంతా కూడా ఇంటికి నిప్పు పెట్టారు. ఆ తర్వాత మొత్తం జేసీబీ తెచ్చి ఆ గూడలన్నీ కూలగొట్టించారు. ఈ విషయం బయట ఎక్కడికి కూడా చెప్పొద్దు, ఎవరైనా చెప్తే గనక గ్రామ బహిష్కరణ చేస్తామని చెప్పి వారు తీర్మానం కూడా చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో గ్రామంలో పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే నివురుగప్పిన నిప్పులా అయితే పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. కెమెరామ్యాన్ రమేష్, శ్రీనివాస్, NTV, Sangareddy జిల్లా నుంచి.